Srimathre namaha. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. ఈరోజు శ్రావణ మంగళవారము. విశేషంగా ఇవాళ అమ్మవారిని పూజ చేయడం ద్వారా మనకి సకల సౌభాగ్యాలు, సౌభాగ్యం, దీర్ఘ సుమంగళి తత్వం లభిస్తుంది. అయితే ఇవాళ నేను ఈరోజు పూజ చేసుకున్నాను అమ్మవారికి. నేను మీకు పోయినసారి వీడియోలో చెప్పాను కదా, శుక్రవారం ఇట్లా గౌరీదేవిని చేసుకొని అమ్మవారికి చక్కగా కుంకుమార్చన చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. రేపు మళ్ళీ అమ్మవారికి ఉద్యాపన చెప్పేసేయచ్చు రేపు పొద్దున. అంటే మన మంగళసూత్రాలకి మనకి కొంచెం చేతులకి మొహానికి రాసుకొని అమ్మవారిని, మిగతా అమ్మవారిని మనము మంచి చెట్లలో వేసేయచ్చు. అయితే ఇలా ప్రతి మంగళవారం ఇలా చేసుకోవచ్చు. నెల మొత్తం ఉంచవలసిన అవసరం కూడా లేదనమాట. అది ఈరోజు శ్రావణ మంగళవారం కాబట్టి నేను ఇలా పూజ చేసుకున్నాను. అయితే కామాక్షి అమ్మవారు ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉంటారు ఎప్పుడు అలంకరించగానే. అయితే అర్ధనారీశ్వర స్తోత్రం తప్పకుండా చదవండి ఇవాళ, చాలా మంచిది. మంగళవారము, అందులో శ్రావణ మంగళవారం గౌరీదేవికి చాలా ముఖ్యం కాబట్టి అర్ధనారీశ్వర స్తోత్రం తప్పకుండా చదవండి. ఇప్పుడు చెప్పాను కాబట్టి సాయంత్రం చదవండి. Next week Fridays, Tuesdays compulsory చదవండి. మంగళవారాలు, శుక్రవారాలు కంపల్సరీ చదవండి. అదండి అమ్మవారు ఎలా అంటే మనకి మనం చేసే కొద్దీ, మనకి వెళ్ళే కొద్దీ దారిలో అన్నీ మంచి విషయాలు నేర్పిస్తూ ఉంటారనమాట. ఎంత ఆవిడ శివయ్య ఎంత శక్తిమంతులైనా కూడా అమ్మ తోడు ఉంటేనే ఆయన ఏ కార్యమైనా చేయగలుగుతారంట. లేకపోతే ఆయన శక్తి సరిపోదట. ఆవిడ శక్తితో కలిపితేనే ఆయనకి మరింత శక్తి లభిస్తుందంట. అంత ఐక్యమై ఉన్న భార్యాభర్తలు వాళ్ళిద్దరు, వాళ్ళిద్దరిని పూజ చేయడం వల్ల సకల సౌభాగ్యాలు, అన్యోన్య దాంపత్యం లభిస్తుంది. అందరు తప్పకుండా శ్రావణ మంగళవారం కదా, తప్పకుండా ఇవాళ లలిత సహస్రనామం చదవండి. ఇవాళ నాగపంచమి, విశేషంగా నాగపంచమి కాబట్టి గుడికి వెళ్ళి పూజ చేసుకునే వాళ్ళు ఇంట్లో కూడా సుబ్రహ్మణ్య స్వామికి సుబ్రహ్మణ్య అష్టకము, అష్టోత్తరం కూడా చదవండి, చాలా మంచిది. పిల్లలకి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మన తరతరాలకి, మన ఇంట్లో ఉన్న పిల్లలకి చాలా మంచిది. తప్పకుండా చదవండి.